మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ ఫైవ్ జీరో ఫైవ్ జీరో టూ త్రీ సెవెన్ ఒక పార్టీ లాగా అవుతుందా స్వామి శివుడు కూడా సమానమేనా లేకపోతే విష్ణువు ఎందుకు అలాగా తోసేశారు వాళ్ళు ఈ సేవలు అలా చేయడం కానీ అలాగే ఒక అపోహ ఉంది స్వామి భగవద్ రామానుజుల వారు చాలా క్షేత్రాలను వైష్ణవ క్షేత్రాలుగా మార్చారు అన్న అపోహ ఉంది ఈ ఇంటర్వ్యూ ద్వారా మీ ద్వారా వాటిని ఆ అపోహ తొలగించాలి అనే ప్రయత్నంలో ఈ ప్రశ్నను అడుగుతున్నాను స్వామి నేను రామానుజుల వారు వైష్ణవాలయాలుగా శైవాలయాల్ని మార్చడము అనేటటువంటిది చరిత్రకి దూరమైనటువంటి అంశం ఎప్పుడు ఎక్కడ దేన్ని అలాగ మార్చినటువంటి సన్నివేశాలు మన చరిత్రలో లేవు ఇప్పుడు ఇంకా ఇందులోంచి అందులోకి మార్చుకున్న ఉన్నాయి ఇప్పుడు కులోత్తుంగ చోళుడి యొక్క సన్నివేశమే చూసినట్టయితే అది ఒక అద్భుతమైనటువంటి వైష్ణవ క్షేత్రం దాన్ని అతను కేవలం శివాలయం కింద దాన్ని కన్వర్ట్ చేయడం జరిగింది అయితే అది చేయడం అనేటటువంటిది వైష్ణవ సంప్రదాయం మీదో శైవ సంప్రదాయం మీదో అవగాహన ఉండి కానీ దాని మీద భక్తి ఉండి కానీ చేసినటువంటి వ్యక్తి కాడతను కేవలం రాజకీయ లబ్ధి కోసం చేసినటువంటి పని అది అతను కేవలం తనకి రాజకీయంగా ఆనాడు కలగాల్సిన ఒక గుర్తింపుని తెచ్చుకోవడం కోసం చేసినటువంటి పని అది అనవసరంగా వీళ్ళ మధ్య తను చిచ్చు రేకెత్తించి దాని ఫలితం పొందాలి అని అనుకున్నాడు ఆయన దానికోసం వాడుకున్నాడు చిదంబర క్షేత్రాన్ని నిజానికి చిదంబర క్షేత్రం అతి ఉత్తమమైనటువంటి వైష్ణవ క్షేత్రం దానికి చరిత్ర చెప్తుంది దాన్ని పార్వతికి శివుడికి ఒకనాడు సహజంగా అప్పుడప్పుడు ఏదో చిన్న చిన్న మాట మాట వస్తుంటాయి కనుక ఇద్దరు కూడా మంచి నాట్యంలో అద్భుతమైనటువంటి ప్రవేశం కలిగిన వారు కనుక ఇందులో ఎవరు ఎక్కువ అద్భుతంగా చేయగలరు నువ్వా నేనా అనే పోటీ ఏర్పడ్డప్పుడు మన నిర్ణయం చేసే వ్యక్తులు ఎవరో కావాలి కదా అంచేత విష్ణువు నిర్ణయం చేస్తాడు ఎందుకంటే ఆయన నాట్య శాస్త్రానికి ఆది గురు విష్ణువు మధుకైటబులతో చేసిన యుద్ధంలో కానీ కాళీయుడి మీద చేసినటువంటి నృత్యంలో కానీ ఆయన నాట్య పండితుడైన ఆరంభకుడు ఆయన నాట్య శాస్త్రానికి అందుచేత ఆయన్ని మనం జడ్జిగా పెట్టుకుందాము అని అనుకున్నారు సరే వెళ్ళారు అందరూ వెళ్ళి విష్ణు దగ్గర ప్రార్థన చేశారు చేస్తే తప్పకుండా నేను వస్తా అయితే దానికి ఇలాంటి సన్నివేశంతో ఒక స్థానాన్ని ఒక మండపాన్ని దాని దానికి చిదంబరానికి మండపం అని పేరు దానికి ఒక సభా మండపాన్ని ఏర్పాటు చేయండి ఒక కనక సభ అంటారు దాన్ని ఒక బంగారుమయమైనటువంటి సభా మండపాన్ని ఏర్పాటు చేయమని చెప్పాడు ఆయన ఏర్పాటు చేశారు ఇప్పుడు ఈవేళ మనం చూసేటువంటి ఆ సన్నివేశం అంతా అప్పుడు ఆయన ఆజ్ఞ ప్రకారం వాడు చేసినటువంటి ఏర్పాటు దాంట్లో ఈయన నేను పొబడించి ఉంటాను మీరు ఎస్ చేస్తూ ఉండండి దాంట్లో నిర్ణయం చేస్తా అన్నాడు సభని నిర్మాణం చేసిన తర్వాత విష్ణు అక్కడికి వచ్చి అక్కడ ఉంటే అప్పుడు పార్వతీశివులు ఇద్దరు కూడా పరమేశ్వరులు ఇద్దరు కూడా నాట్యం చేయడం ప్రారంభం చేశారు ఎంతకాలం చేశారనేది మనకు తెలియదు మిత్తంగా కానీ చాలా కాలం జరిగింది ఇందులో ఎవరు కూడా తీసిపోయినటువంటి వ్యక్తిత్వం కలిగిన వాళ్ళే పోటా పోటీగా చేస్తున్నారు పార్వతికి అంత పోటీ వచ్చేసింది ఆవిడకి పరమశివుడికి అంత పోటీ వచ్చింది ఇద్దరు కూడా నన్ను మించిన వాళ్ళు ఏంటంటే నన్ను మించిన వాళ్ళు ఏడు అనుకుంటూ బ్రహ్మాండ చేసేస్తున్నారు కానీ అప్పటికి పార్వతీదేవి గెలవదు పరమశివుడు గెలవట్లేదు కానీ నేను ఎక్కడో ముడి పెట్టాలి కదా ఇప్పుడు ఎలా ఉంటుందంటే నాట్యపు పోటీ అంటే ఇప్పుడు మీరు చూడండి ఈ జుగలబందీ చేసేటటువంటి వాళ్ళు ఒకటి చేస్తారు ఒక ఒక ఇన్స్ట్రుమెంట్ మీద ఇంకో ఇన్స్ట్రుమెంట్ వాళ్ళు అదే దాన్ని మళ్ళీ ఆ రాగాన్ని ఆలపించాలి సో ఉంటాయి సో ఈయన ఒకటి నృత్య భంగిమ ఈయన ఒకటి చేసి చూపించాలి అది వాళ్ళు చేయాలి వాళ్ళు ఒకటి చేసి చూపిస్తారు ఈయన చేయాలి ఇలా సాగుతుంది అది ఎప్పటినుంచో కానీ అప్పటికి ముగింపు అంచత పడుకున్నటువంటి శ్రీ మహావిష్ణువు పరమశివుడికి సైగా చేసి చూపించాడు ఆయన ఆపమని ఆపమని కాదు ఇలా ఒక పాశ్చర్ పాదాన్ని పైకెత్తి పెట్టే పాశ్చర్ని ఆయన చూపించాడు ఇలా పెట్టవా ఆవిడ తనకుండేటువంటి సహజమైనటువంటి స్థితిని బట్టి అట్లాగా ఆ ముద్ర వేయడానికి ఆవిడ సంకోచించింది శివుడు గెలిచాడు అని డిక్లేర్ చేశాడు ఆ సందర్భంలో నిజానికి అది దేవతల ప్రార్థనతోటి విష్ణు బాబు శివుణ్ణి గెలిపించాల్సి వచ్చింది ఆ భంగిమ చూపించి సరే ఆ తర్వాత కృతజ్ఞతతోటి పార్వతీ పరమేశ్వరి ఇద్దరు కూడా అక్కడే ఉండిపోయారు శ్రీ మహావిష్ణువుని ఆయన పాదాల దగ్గర సేవించుకుంటూ ఇది ఆ క్షేత్రపు చరిత్ర చిదంబరం ఇందాక మీరు చెప్పే చూడండి ఆ కుళోత్వంగా చూడు అన్నాడే అసలు అతను చోళ వంశానికి చెందినవాడు కాడు స్వామి అతను ఎక్కడి నుంచి వచ్చినవాడు అతను రాజరాజ నరేంద్రుడి యొక్క పరివారంలో ఉండేటువంటి ఒక వ్యక్తి అతను దక్షిణానికి వచ్చి చోళ వంశపు ఆ వేల్టి రాజుని హతమార్చి దాన్ని తన కైవసం చేసుకున్నాడు ఆయన చోళుడే కాదు అసలు కానీ దాంట్లో చాలా గొప్పవాడు అనేటటువంటి పేరు టైటిల్ అతనికి వచ్చేట్టుగా ఇక్కడ ఉండేటువంటి అర్చకులకి ప్రేరణ కలిగించి వాళ్ళకి ఏం చెప్పాడు అని అక్కడ చేసే ఆరాధకులకి మనం ఆరాధన చేసేటటువంటి శివుడు విష్ణు పాదాల దగ్గర ఉండడం ఏమిటి దాని అలా ఉండడానికి వీల్లేదు దాన్ని తీయాలి ఇప్పుడు జనాలకు ఏమిటి ఏదో ఒక రకంగా నడిపిస్తే ఏ రకంగా నడిపిస్తే ఆ రకంగా వాళ్ళు నడుస్తారు ఇలాగ వాళ్ళని నడిపించి వాళ్ళకి ఒక ద్వేషాన్ని రగిలించి అది ఉండడానికి వీల్లేదు అని అనిపించి వాళ్ళ చేత తను ఆ చోళ వంశంలో ఉత్తముడిగా అక్కడ ఉండేట ఒక అమ్మాయిని తను వివాహం చేసుకుని తను వంశానికి చెందినవాడుగా అందుకోసం అందులో మామూలు చోళుడు కాదు కుళ ఉత్తంగ చోళుడు ఈ టైటిల్ తీసుకున్నాడు అందుకోసం మన పెద్దవాళ్ళు ఎప్పుడు కూడా అతని పేరు కూడా చెప్పడానికి ఒప్పుకోరు అవ్యపదేశ్యుడు అంటారు అదే స్వామి అవ్యపదేశ్యుడు వ్యపదేశ్యుడు అంటే చెప్పదగిన వ్యక్తి అని అవ్యపదేశ్యుడు అంటే అతని పేరు కూడా ఉచ్చరించడానికి అనర్హుడు అని రెండవది అతను ఇంకో పేరు పెట్టారు అతను రామానుజుల వారి మీద ఒక హత్యా ప్రయత్నం చేశాడు అతను రామా రామానుజుల వారిని అప్పట్లో వీరి యొక్క ప్రభావం చాలా ఎక్కువగా ఉంది అని వీరిని తొలగించినట్టయితే మొత్తం సంప్రదాయం అంతా పోతుంది కనుక వీరిని ఏదో చేద్దామని ఉద్దేశంతో వీరిని తీసుకురమ్మని చెప్పాడు తన సభకి అప్పుడు ఆయన దగ్గర ఉండేటటువంటి ఆయన గురువుగారు శిష్యులు ఇద్దరూ కలిసి రామానుజుల వారిని కర్ణాటకకి పంపించి వీళ్ళిద్దరూ కూడా ఆ సభకి వెళ్ళి ఇద్దరు కళ్ళు పోగొట్టుకున్నారు అంటే వాడు విని తత్వం తెలుసుకుందామనేటువంటి జిజ్ఞాస కాకుండా తన యొక్క తత్వాన్ని అందరి మీద ఆరోపించేనా వాడిని కన్వర్ట్ చేయాలనుకునేటువంటి వ్యక్తిత్వం అవుతుంది సో వీరికి చెప్పిన వాడు ఒప్పుకోక చివరికి వీరు కళ్ళు తీయడం జరిగింది సుమారుగా ఇరవై సంవత్సరాల కాలం రామానుజుల వారు కర్ణాటక రాజ్యంలో ఉండిపోయారు మేల్కోట క్షేత్రం అప్పుడే ఆవిర్భవించింది అక్కడ సో ఆ సందర్భంగా తర్వాత అతనికి క్యాన్సర్ వచ్చింది ఎవరికి ఆ చోళరాజుకి చోళరాజు కాదు వాడు అవ్యపదేశుడు ఆ క్యాన్సర్ థ్రోట్లో క్యాన్సర్ వచ్చి తర్వాత అతను చనిపోయాడు తను అంచేత అతనికి క్రిమికంఠుడు క్రిమి కంఠుడు క్రిమికంఠుడు అని పేరు పెట్టాడు తప్ప వాడి పేరుతో అతను ఎప్పుడు ఉచ్చరించాడు ఎందుకంటే అతను శివుడు అక్కడ విష్ణు భక్తుడిగా ఆయన పాదాల దగ్గర ఉంటే అక్కడి నుంచి ఉండేట ఆ విష్ణువుని తీసి సముద్రంలో కలిపి దాన్ని శివాలయం కింద మార్చి ఇలా చాలా రకాలుగా అతను తను శైవ ప్రచారకుడు అని అనుకుంటూనే శివుడికి అన్యాయం చేశాడు ఆయన అంటే శివుడు యొక్క స్వభావానికి విరుద్ధంగా ఆయన శివుడు పరమ భక్త శిఖామణి శివుణ్ణి పరమ భాగవతాన్ స్మరామి అంటారు మనకి భాగవతంలో వైష్ణవానాం వైష్ణవానం యథాశంభు అని శివుడు పరమ వైష్ణవుడని అందరూ ఆదరిస్తారు విష్ణు పాదోద్భవి అయినటువంటి గంగని తన శిరస్సును ధరించి తను తరించాను అనుకున్నాను అతని పేరు అంతకుమంది రుద్రుడు అతనికి ఈ గంగని తన శిరస్సును ధరించడం ద్వారా స శివసంజాత మంగళకరుడయ్యాడు ఆయన అంటే విష్ణువు మీద ఆయనకు ఉండేటువంటి విశ్వాసం అంతటిది గౌరవం అంతటిది మీరు ఎక్కడ విష్ణు వైభవం ఎక్కడ చూడండి పురాణాల్లో శివుడు చెప్పింది అంతా శివుడు పార్వతికి చేసినటువంటి ఉపదేశమే మనకు కనిపిస్తుంది ఆ రకంగా శివుడు ఎప్పుడు కూడా విష్ణుద్వేషి కాదు విష్ణువు శివద్వేషి అంతకంటే కాదు వైష్ణవులు ఎప్పుడూ కూడా శివుణ్ణి ద్వేషించరు కానీ మరి వాళ్ళలో ఎందుకు ఆ రకమైనటువంటి భావం కలిగింది అనేటటువంటి అది వాళ్ళకే తెలియాలి